A P C M Chandrababu ఢిల్లీలో పర్యటిస్తున్నారు. కాసేపటి క్రితమే కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో ఆయన భేటీ అయ్యారు. అనంతరం కేంద్ర మంత్రి జైశంకర్తో కూడా సమావేశమవుతారు. తర్వాత కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో కూడా భేటీ కానున్నారు. ఢిల్లీ పర్యటన అనంతరం చంద్రబాబు రేపు మహారాష్ట్రకు బయలుదేరి వెళ్తారు. ఎన్డీఏ కూటమి తరపున మహారాష్ట్రలో చంద్రబాబు ప్రచారాన్ని నిర్వహించనున్నారు. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ను మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas, over to you.
Yes Jemimah, thank you. ఈరోజు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్లారు. ఆయన సాయంత్రము ప్రాంతంలో ఢిల్లీ చేరుకున్నారు ప్రత్యేక విమానంలో. అయితే ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఢిల్లీ పర్యటనలో చంద్రబాబు నాయుడు బిజీ బిజీగా గడుపుతున్నారు. ఆయన ఢిల్లీ చేరిన వెంటనే మొదట కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్తో కూడా భేటీ అయ్యారు. రాష్ట్రానికి సంబంధించిన పలు ఆర్థిక అంశాలపైన కూడా ఆయన నిర్మలా సీతారామన్ దృష్టికి తీసుకెళ్లినట్టు సమాచారం. ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రానికి ఏదైతే గత బడ్జెట్ లో కేటాయింపులు చేశారో వాటిపైన కూడా చర్చించినట్టు సమాచారం. అలాగే రాష్ట్రానికి కావాల్సిన ఏదైనా పథకాల, వివిధ సంక్షేమ పథకాల రూపంలో బడ్జెట్ ఇవ్వాల్సిందిగా కూడా ఆయన కోరినట్టు సమాచారం. అలాగే రాష్ట్రానికి కావాల్సిన నిధులు, ఇతర అంశాలపైన కూడా కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా చర్చించినట్లు సమాచారము. రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన సహకారం అందించాల్సిందిగా కూడా చంద్రబాబు నాయుడు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో కోరినట్టు సమాచారము. అయితే మొత్తం చూసుకుంటే రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతిసారి ఢిల్లీ పర్యటన కొనసాగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఆయన ఆ నిర్మలా సీతారామన్తో కూడా భేటీ కావడం జరిగింది. అయితే ఈ రోజు ఢిల్లీ పర్యటన భాగంగా నిర్మలా సీతారామన్తో పాటు మరో కేంద్ర మంత్రి అమిత్ షాతో కూడా భేటీ కానున్నట్టు సమాచారం. అలాగే అలాగే ప్రధానమంత్రి మోడీ అపాయింట్మెంట్ దొరికితే మటుకు ప్రధానమంత్రితో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజు సాయంత్రం మటుకు ఆయన ఇండియా ఏదైతే ఇండియా సంస్థ ఇండియా సంస్థ ఏదైతే సమ్మిట్ ఉందో ఆ సమ్మిట్ లో కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాల్గొనే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఆయన రేపు నుండి రెండు రోజుల పాటు కూడా మహారాష్ట్రలో ఇండియా కూటమి ఇండియా కూటమి తరఫున కూడా ఆయన ఎన్నికల ప్రచారంలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే మొత్తంగా చూసుకుంటే ఈ రోజు సాయంత్రం మటుకు ఆయన నిర్మలా సీతారామన్తో భేటీ భేటీ అయ్యాక ఇంకా హోంశాఖ మంత్రి అమిత్ షాతో పాటు అవసరమైన వీళ్ళు అపాయింట్మెంట్ దొరికితే మటుకు ప్రధానితో కూడా భేటీ అయ్యే అవకాశం ఉంటుంది. Jemimah.
Right, thanks for the update Srinivas.